ముందస్తు ప్రణాళికతో మొంథా తుఫాన్ ధాటికి ప్రాణ ఆస్తి నష్టం కట్టడి చేయడంలో, తుఫాన్ తీవ్రతను తగ్గించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, సహచర మంత్రులు వ్యవహరించిన తీరు స్ఫూర్తిదాయకమని మంత్రి దుర్గేష్ అన్నారు. శుక్రవారం నిడదవోలు మండలంలోని పెండ్యాల గ్రామంలో మొంథా తుఫాన్ బారిన పడిన 44 మంది బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున మంత్రి కందుల దుర్గేష్ నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ మొంథా తుఫాన్ తీరం దాటిన సమయంలో ఎర్రకాలువ పరిసర ప్రాంతాలతో పాటు అన్ని గ్రామాల్లో జాగ్రత్తగా ఉండాలని విస్తృత ప్రచారం చేయడంతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి సురక్షితంగా ఉండేలా చర్యలు తీసుకున్నామని వెల్లడించారు. మొత్తంగా నిడదవోలు నియోజకవర్గంలో 23 గ్రామాల్లోని 312 కుటుంబాలను, తద్వారా 640 మంది కుటుంబ సభ్యులను పునరావాస కేంద్రానికి తరలించడం జరిగిందన్నారు. ఇళ్లకు వారి పనులకు దూరమై పునరావాస శిబిరాల్లో 4-5 రోజులు ఉన్న బాధిత ప్రజల ఆదాయ మార్గాలకు ఇబ్బంది కలిగిందని గ్రహించి వారిని ఆదుకునేందుకు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, లీటర్ ఆయిల్, కేజీ ఉల్లిపాయలు, కేజీ ఆలుగడ్డ, కేజీ పంచదార అందించామని వెల్లడించారు. మత్స్యకారులు, చేనేత కార్మికులకు అదనంగా 50 కిలోల బియ్యం అందించామన్నారు.
అందరికీ కూడా ధన్యవాదాలు. ముందుగా మనందరం కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయాల్సింది మన ప్రభుత్వ యంత్రాంగం, ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఎండిఓ గారు కానీ, ఇతర అధికారులు కానీ, కలెక్టర్ శ్రీమతి కీర్తి గారి నేతృత్వంలో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించి మొంథా తుఫాను యొక్క ప్రభావాన్ని తక్కువ చేయడానికి వారు చేసిన కృషికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేయాలి చప్పట్ల రూపంలో. ముఖ్యంగా అఫీషియల్స్ అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు. అదేవిధంగా దాంతో పాటు మన రాజకీయ పార్టీల కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుని గ్రామాల్లో ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఉండే విధంగా తీసుకున్నటువంటి ప్రత్యేకతల వల్ల ఇవాళ తుఫాను ప్రభావం మన మీద తక్కువగా ఉండే విధంగానే మనం చూసుకోగలిగాం. వీటన్నిటికీ కూడా స్ఫూర్తినిచ్చేటువంటి నాయకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. వారిద్దరూ అనుక్షణం కూడా అందరికీ కూడా తెలియజేస్తూ ఏ రకమైన ముందస్తు చర్యలు తీసుకోవాలనేటువంటి అంశం మీద వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు అధికార యంత్రాంగం అంతా కూడా కష్టపడి పనిచేసి, దాంతోపాటు రాజకీయ నాయకత్వం కూడా బాగా పనిచేయటం వల్ల ఇవాళ తుఫాను తీవ్రతను తగ్గించుకునేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అందులో భాగంగానే చాలా గ్రామాల్లో ఇంతకుముందు ఎంఆర్ఓ గారు చెప్పినట్లుగా ఎర్రకాలువ పరిసర గ్రామాలు మాత్రమే మనం పరిమితం అయ్యేటువంటి పరిస్థితి నుంచి ఈ తుఫాను అన్ని గ్రామాలకి వస్తుందనేటువంటి ఆలోచనతోటి ప్రతి గ్రామంలో కూడా మనం టముకేయించి, టామ్ టామ్ చేయించి, ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాలనేటువంటి మాట చెప్పినప్పుడు ఈ గ్రామంలో కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా రావడం జరిగింది. వారి యొక్క సురక్షిత ప్రాంతాల్లో తీసుకురావడంలో మన స్థానిక నాయకులు ఇందిరాగౌడ్ గాని, శ్రీనివాస్ గాని, మన కారంకి ప్రసాద్ గాని, దేవయ్య గారు గాని, ఇంకా వీరందరూ కూడా చాలా కష్టపడి మొత్తంగా అందరినీ కూడా తీసుకొచ్చి షెల్టర్ లో పెట్టడం జరిగింది. అలా షెల్టర్ లో ఉన్నటువంటి వారికి ఎందువల్ల ముందు తీసుకొచ్చామంటే, ఈ తుఫాను మనకి తీరం దాటేటప్పుడు విపరీతమైనటువంటి ఈదురుగాలులు, అదేవిధంగా భారీ వర్షం ఉంటుంది. ఆ సందర్భంలో ఇల్లు ఏవైతే పూరిళ్ళు ఉన్నాయో, లేదా పెద్దగా బలంగా లేనటువంటి ఇళ్ళు ఉన్నాయో, ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళకి ఆ గాలి వల్ల కప్పులు ఎగిరిపోవడం, లేకపోతే కూలిపోవడం ఇలాంటివి జరిగి వాళ్ళకి ప్రాణ నష్టం జరగకుండా ఉండాలనేటువంటి ఆలోచనతోటి మనం ముందస్తు చర్యగా అందరినీ తీసుకెళ్లి షెల్టర్లో స్కూల్లో పెట్టడం జరిగింది. అది ఒక మంచి కార్యక్రమం. దానికి స్పందించి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వారు అందరూ కూడా స్పందించి మేము తప్పనిసరిగా షెల్టర్ లో ఉంటాం, ఇది తగ్గిన తర్వాత నెమ్మదిగా మా ఇళ్లకి మేము వెళ్ళిపోతాం అనేటువంటి మాటతో వచ్చారు వారందరూ. ఆ రకమైనటువంటి ఆలోచన ప్రతి ఒక్కరూ చేయాల్సిన అవసరం ఉంది. తుఫాన్లు అవి వచ్చినప్పుడు ఇవి మనల్ని ఏం చేస్తాయిలే, ఎప్పుడు వచ్చేవే కదా అనేటువంటి ఆలోచన నుంచి బయటపడి ఈ సమయంలో కొంచెం మనకి సురక్షితంగా లేనటువంటి ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళు వేరే చోటికి మనం ప్రభుత్వం తీసుకెళ్తున్నప్పుడు బయటికి వచ్చి అక్కడ షెల్టర్ తీసుకుంటే మళ్ళీ అంతా మామూలు అయిపోయిన తర్వాత తిరిగి ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు. అందుకే ఎవరైతే అలాగా షెల్టర్లోకి వచ్చి ఉన్నారో ఆ 3 రోజులు 4 రోజులు వాళ్ళు ఇక్కడ ఉండటం వల్ల రోజు చేసుకునేటువంటి పనిని వారు చేసుకోకపోవటం వల్ల వాళ్ళ ఆదాయ మార్గాలు తగ్గిపోయినాయి కనుక అటువంటి వారు ఎవరైతే షెల్టర్ లో ఉన్నారో వారికి ప్రత్యేకించి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఉత్తర్వు ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఉత్తర్వు, వారందరికీ కూడా 3-4 రోజులు వాళ్ళు ఇళ్లకు దూరంగా ఉన్నారు, పనులకు దూరంగా ఉన్నారు కనుక వారికి నిత్యావసర వస్తువుల్ని వారికి అందించండి అనేటువంటి మాట వారు చెప్పారు. ఆ ప్రకారం మేము అందరం కూడా ఈ కార్యక్రమాన్ని మీకు అందజేయడానికి ఈ గ్రామంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఉండ్రాజవరం మండలంలో కానీ, ఈ నిడదవోలు మండలంలో కానీ, అది పెరవలి మండలంలో కానీ ఎక్కడెక్కడైతే మనం ఇలాగా కొంతమంది లోతట్టు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించామో వారందరికీ కూడా ఈ రకమైనటువంటి నిత్యావసర వస్తువుల్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం ఒక బాధ్యతగా తీసుకుంది. ఏదో మీకు ఆ 3 రోజులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాం, మీరు మళ్ళీ వెళ్ళిపోండి, మీ పనులు మీరు చేసుకోండి అనేటువంటి మాట కాకుండా ఆ 3 రోజులు మీకు జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసే విధంగా మీకు ఈ నిత్యావసర వస్తువులను అందజేయడం జరుగుతూ ఉంది. వీటి ద్వారా మీకు కొంత ఉపయోగం ఉంటుంది. 25 కేజీలు బియ్యం అంటే చాలా ఉపయోగం పడేటువంటి అవకాశం ఉంది కనుక వాటిని అన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. దాంతో పాటు మన ప్రాంతం ఎల్లవేళలా కూడా ఈ ఎర్రకాలువ యొక్క పొంగిపోయినప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు కానివ్వండి, ఈ తుఫాన్లు వరదలు లాంటివి రావడం వల్ల కానివ్వండి, ఈ నిడదవోలు నియోజకవర్గం అన్ని ప్రాంతాలు కూడా ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి ప్రాంతాలు. అందుకే దీని నుంచి మనం ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఎర్రకాలువకి మరమ్మతులు చేయడం ఇప్పుడు తాత్కాలికంగా చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం తీసుకురావడానికి ఇప్పటికే 290 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఒక రిపోర్ట్ ని మనం ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు దాన్ని పరిశీలిస్తామని చెప్పారు. అది ఎప్పుడు జరుగుతుందో జరుగుతుంది తప్పకుండా. అది ఈ లోపల చిన్న చిన్న రిపేర్లు చేయాలనేటువంటి ఆలోచనతోటి ఈ గేట్లు బలహీనంగా ఉన్నటువంటి ఎర్రకాలువ గేట్లని బాగు చేసుకోవడం, అదే విధంగా ఇతరత్ర కొన్ని కట్టడాలను కట్టుకోవడానికి సంబంధించి కొంత శాంక్షన్ చేయించుకున్నాం. అవి తొందరగానే మొదలు పెడతాం వర్షాలు పూర్తిగా తగ్గిన తర్వాత. అదే విధంగా మనకి ఇబ్బందికరంగా మరో అంశం ఏంటంటే రోడ్లన్నీ కూడా బాగా పాడైపోయి ఉన్నాయి. దానికి వర్షాలతోటి ఇంకా పాడైపోయి ఉన్నాయి. అయితే ఈ రోడ్లకి ఇప్పటికే కొన్ని రోడ్లకి R&B రోడ్లకి నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అదే విధంగా మన R&B minister గారితో మాట్లాడి ఒక 4-5 రోడ్లు పెద్ద రోడ్లు శాంక్షన్ చేయించాను. అవన్నీ కూడా రేపు ఈ వర్షాలు తగ్గిన వెంటనే కాంట్రాక్టర్లు కూడా రెడీ అయ్యారు, వాళ్ళ కార్యక్రమాలు మొదలు పెడతారు. అదేవిధంగా పెండ్యాల గ్రామంలో కూడా మా ముందు నుంచి కూడా ఈ గ్రామానికి ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. ఈ గ్రామంలో మనం పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ ద్వారా NREGS ద్వారా